అందరికీ షాలోం. మన భారత ప్రభుత్వము యూనిసెఫ్కి ఇచ్చినటువంటి ఉత్తరంలో మన దగ్గర ఉన్నటువంటి చేవ్రాత ప్రతులు అతి పురాతనమైనవి ఏమున్నాయి, ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది ఒక లెటర్ ఇచ్చింది, చూడండి. ఈ లెటరు యూనిసెఫ్కి ఇచ్చినటువంటిది నెట్లో కూడా దొరుకుతుంది. నేను ఇందులో కొంచెం ముఖ్యమైన పాయింట్లు మాత్రమే తెలుగులోకి తర్జుమా చేసి మీకు చదువుతాను. ఈ లెటర్ మీరు సంపాదించుకుని చదవండి. భండార్కర్ పురావస్తు శాఖ పూణేలో ఉంది. దాంట్లో భారతదేశం కలెక్ట్ చేసిన 28,000 చేవ్రాత ప్రతులు ఉన్నాయి. అందులో 30 మాత్రం ఋగ్వేదానికి సంబంధించినవి ఉన్నాయి. ఈ చేవ్రాత ప్రతులలో అతి ముఖ్యమైనటువంటిది ఋగ్వేదము. దాన్ని మ్యాక్స్ ముల్లర్ అనే ఆయన తర్జుమా చేశారు. ఇది చాలా అద్భుతమైనటువంటి పుస్తకం అని చెప్పి మన యొక్క భారత ప్రభుత్వము యూనిసెఫ్ వారికి తెలియజేస్తుంది. ఇది వైదిక సంశోధన మండల పూణే వారి దగ్గర వారికి లభించింది. దీనిలో భారతదేశము యొక్క సంస్కృతి, విజ్ఞానము, మరి మత విశ్వాసాలు, మరి ఆచార వ్యవహారాలు అన్నీ కూడా దీంట్లో ఉన్నట్టుగా మరి ఈ యొక్క పుస్తకాన్ని చూసి మనం నేర్చుకోవచ్చు. ఈ పుస్తకాన్ని చూసి ప్రపంచం కూడా చాలా విషయాలు నేర్చుకునేటువంటి అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రపంచంలోనే ఇది ఒక గొప్ప పుస్తకంగా భారత ప్రభుత్వం భావించింది. వీటి యొక్క పూర్తి హక్కులు వైదిక సంశోధన మండల వారికి మాత్రమే ఉన్నాయి. సంపూర్ణ హిందూ విశ్వాసాన్ని ప్రకటించినటువంటి మ్యాక్స్ ముల్లర్కి దాన్ని ట్రాన్స్లేషన్ చేసేటువంటి హక్కు ఆ యొక్క సంస్థ వారు ఆయనకి ఇచ్చారు. పేరు మరియు ఐడెంటిఫికేషన్ విషయాలు, వాటి యొక్క వివరాలు మనం కింద చదవబోతున్నాము. సేకరించబడ్డ విషయాలు ఋగ్వేద సంహిత, ఋగ్వేద సంహిత పదపాఠ మరియు ఋగ్వేద సంహిత భాష్య ఈ పుస్తకాలు. ఆ 30 చేవ్రాత ప్రతులలో ఒకటి చెట్టు బెరడు మీద, మిగిలిన 29 చెట్టు ఆకుల మీద దేవనాగరి లిపిలో రాయబడ్డాయి. ఆ యొక్క చెట్టు బెరడు మీద రాయబడినటువంటి చేవ్రాత ప్రతి సాదా లిపిలోను, 29 దేవనాగరి లిపిలోను రాయబడ్డాయి. ఈ చేవ్రాత ప్రతులు క్రీస్తు శకం 1464వి అయితే 1882-83లో అవి తర్జుమా చేయబడ్డాయి. వీటిలో 16 శయన భాష్య 5 మాత్రము పాదపాట. వీటిలో ముఖ్యమైనది శారదా లిపిలో రాయబడినటువంటి ప్రతి. అయితే అది కశ్మీర్ ప్రాంతంలో దొరికింది. అయితే దేశాలు విడిపోయినప్పుడు ఆ ప్రతులన్నీ కూడా నాశనం అయిపోయినాయి, అవి ఇప్పుడు ఏమీ లేవు. ఈ శారదా లిపిలో రాయబడినటువంటి అన్ని ప్రతులు కూడా పూర్తిగా ధ్వంసమైపోయాయి. వాటికి సంబంధించిన ఏ వివరణలు కూడా మనకు దొరకలేదు. మీరు ఒక విషయాన్ని గమనించండి, భారతదేశంలో క్రీస్తు శకం 1464 కంటే పురాతనమైనటువంటి చేవ్రాత ప్రతులు ఏవీ లేవు. 1882, 83లో మిగిలిన చేవ్రాతులు ఏదైతే ఉన్నాయో అవి దొరికాయి తప్ప, అవి కూడా ఋగ్వేదానికి సంబంధించి 1464 కంటే ముందు ఏ చేవ్రాత ప్రతి లేదు. మరి భారత ప్రభుత్వమే మా దగ్గర ఉన్నటువంటి చేవ్రాత ప్రతులు 1464 క్రీస్తు శకానికి అని చెబితే, దానికంటే పురాతనమైనవి ఏదీ లేనప్పుడు సంస్కృతం పురాతన భాష ఎలాగయ్యింది? సంస్కృతం పురాతన భాష కాదు. క్రీస్తు శకం 1200లో దేవనాగరి లిపి పుట్టింది. దానికంటే ముందు భారతదేశంలో ఏ యొక్క చేవ్రాత ప్రతులు లేవు. దానికి సంబంధించిన ఆర్కియాలాజికల్ ఎవిడెన్స్ కానీ, నాణ్యాలు కానీ, ఏ విధమైనటువంటి పురావస్తు ఆధారాలు లేదు. Thank you very much. God bless you.